ప్రియమైన దేవుని బిడ్డలారా, యెహోవా సాధువులను కాపాడువాడు. సాధువు యొక్క గుణము, సాధువు యొక్క మనసు, గొర్రె పిల్ల లాంటి మనసు ఎవరికైతే ఉంటారో వారు సాధువులు. గొర్రె పిల్లలు గొర్రెలు వివాదం పెట్టుకో, పోట్లాడవు. అందుకే ఈ లోకానికి యేసుక్రీస్తు ప్రభు గొర్రె పిల్ల వలె వచ్చిండు. గొర్రె పిల్ల సాదృశ్యాన్ని ఆయన తీసుకున్నాడు. ఆయన మన కోసం అన్నిటిని అనుభవించండు, సహించండు, ఓర్చుకున్నాడు. తన జీవితంలో ఎన్నో హింసలు వచ్చినాయి, ఎన్నో సమస్యలు వచ్చినాయి, ఎన్నో విధాలుగా నిందలు అవమానాలు వచ్చినాయి, ఎన్నో బాధలు అనుభవించాడు. ఎందుకు? మనుషుల యొక్క పాపము నుంచి విడిపించి వారిని పరలోక రాజ్యంలో చేర్చడం కోసమై, వారికి పాప క్షమాపణ కలిగించడం కోసమై మన కోసం క్రీస్తు ఆ శిలువ పైన తన రక్తాన్ని చిందించి తన ప్రాణములను అర్పించి ఆయన సమాధి చేయబడి మూడో దినమున తిరిగి లేచి ఆయన పరలోక రాజ్యంలో ప్రవేశించాడు. మన్ను కూడా ఆయన రాజ్యంలో ప్రవేశింపజేయటం చేయటం కోసమే సాధువు లాంటి గుణము కలిగి ఉండాలని. వస్త్రాలు వేసుకున్నంత మాత్రం సాధువులు కాదు, పరిశుద్ధమైన జీవితం. క్రీస్తు ఏ విధంగా అయితే పరిశుద్ధంగా జీవించిండో ఆయన క్రియలు, ఆయన పరిశుద్ధమైన క్రియలు ఏ విధంగా ఉన్నాయో అవి మనం కలిగి ఉన్నప్పుడే మనం సాధువులం. అట్టి జీవితం కలిగి ఉండాలని నేను కోరుకుంటా ఉన్నా. ఆమేన్.